Hi friends, welcome to Venkat Moto Zone. ఈరోజు మీ ముందుకైతే ఒక గ్లామర్ తీసుకొచ్చానండి. దీని పూర్తి డీటెయిల్స్, అలాగే ఫైనాన్స్ డీటెయిల్స్, బండి కండిషన్ నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయండి. బండి విషయానికి వస్తే రెండు వేల ఇరవై మోడల్ గ్లామర్ అండి. బండి అయితే చాలా బాగుంది. అవుట్లుక్ కానీ ఇంజిన్ కానీ ఫుల్ క్వాలిటీ ఉంది. అలాగే మనకి టైర్లు చూసుకున్నా కొత్త టైర్లు సార్, అవి న్యూ న్యూ టైర్స్, రెండు రెండు సీల్ టైర్లు వేసారు. అలాగే బండి కూడా అవుట్లుక్ చాలా బాగుంది. పెయింటింగ్ కానీ స్టిక్కరింగ్ కానీ ఎక్కడ మనకి స్క్రాచెస్ కానీ ఏమీ లేవు, షోరూమ్ బండిలా ఉంది. అలాగే మనకి ఈ బండి వచ్చి ఈ బండి వచ్చి ఇరవై రెండు వేల ఆరు వందల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్లు తిరిగిందండి. బండి టోటల్గా అయితే చాలా బాగుంది, షోరూమ్ క్వాలిటీ మెయింటెనెన్స్ కనబడుతుంది. అలాగే దీనికి ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. దీనికి ఫైనాన్స్ కూడా మీకు థర్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టి వెహికల్ మీరు సొంతం చేసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చి కేవలం నలభై ఆరు వేలే పడుతుందండి. పదిహేను వేలు డౌన్ పేమెంట్ కట్టి మీరు వెహికల్ తీసుకోవచ్చు. ట్రాన్స్ఫర్ కూడా రికార్డు మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ట్రాన్స్ఫర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా అవుట్లుక్ ఓవరాల్గా కండిషన్ అయితే చాలా బాగుంది. ఈ బండి కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.